Telangana Velugu News వార్తలు చదువుతున్నది మీ సుమలత.
జూన్ 17, 2024 నాడు మేడి పాపయ్య మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ నెల 19న రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుతూ ఎంఆర్పీఎస్ ఎల్బీ నగర్ కార్యాలయంలో ప్రెస్ మీట్ జరిగినది. అనంతరం జాతీయ అధ్యక్షురాలు ఆకారపు రుక్కమ్మ మాదిగ, జాతీయ ప్రధాన కార్యదర్శి జేడి నరసింహ మాదిగ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సంగపాక ఏసేబు మాదిగ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద జయన్న మాదిగ మీడియాతో మాట్లాడుతూ జూలై 7న ఎంఆర్పీఎస్ ఆవిర్భావ సభకు అధిక సంఖ్యలో హాజరై ఘనంగా జరుపుకోవాలని తెలియజేశారు. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల పిల్లలు విద్యను కొనలేక చదువుకు దూరం అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ కేజీ టు పీజీ ఉచిత విద్య అందిస్తానన్న గత ప్రభుత్వం అందించకపోగా ఉన్న 1200 స్కూళ్లను గత ప్రభుత్వం మూసివేయడం జరిగింది. కావున విద్యా హక్కు చట్టం అమలు అయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూడాలి. జూన్ 24 నుండి జరిగే పార్లమెంటు సమావేశాల్లో ABCD వర్గీకరణ బిల్లు పెట్టే విధంగా డిమాండ్ చేస్తూ చలో ఢిల్లీ కార్యక్రమం విజయవంతం చేయాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు వేముగంటి సంపత్ మాదిగ, ఎల్బీ నగర్ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు పంతం ఉపేందర్ మాదిగ, మిడతనపల్లి నరసయ్య మాదిగ, వీరమల్లు వెంకన్న మాదిగ, గట్టు శంకర్ మాదిగ, పది రశంకర్ మాదిగ, కానిగంటి అశోక్ మాదిగ, చిట్టెం అశోక్ మాదిగ, జిల్లా ముత్యాలు మాదిగ, మందదేవ మాదిగ, అనంత నరసింహ మాదిగ, లక్ష్మణ్ మాదిగ, గంగదారి రమణమ్మ మాదిగ, బైరి అంజమ్మ మాదిగ, రాణి మాదిగ, ధనలక్ష్మి మాదిగ, రమాదేవి మాదిగ, అనిత మాదిగ, యాదమ్మ మాదిగ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ మిడతనపల్లి నరసయ్య, హైదరాబాద్.
మేము ఉద్యమం నమస్కారాలు చెప్పుకుంటూ నా మహిళల విభాగంలో నా అన్నలు నా తమ్ములు ముందడుగేసి ఆయన ఏ ముచ్చటిచ్చినా ఏ పని చెప్పినా మేము ముందడుగేసి పని చేస్తానికి సిద్ధపడి మేము ముందుకు వస్తున్నాం. మన ఉద్యమం ముందుకు పోవాలన్నది అదో ఆ ఆలోచన. మరి అన్నగారు ఒకటి పిల్లలకు ఇప్పుడు స్కూళ్ళల్లో ఫీజులు కానీ సీట్లు కానీ ఎవరు తెలియకలు పిల్లలు చదువుకునే పోరగాళ్ళే ఉన్నారు కానీ సీట్లు లేవు సీట్లు లేవని మనకు సరైన సమాధానం ఇవ్వకుండా అంతా పక్కదారి పట్టించినట్టు వాళ్ళు చెప్తుంటే మనం అందరం పోయి స్కూల్ మీద మనం అందరం గట్టిగా మాట్లాడి నిలదీసి మన పిల్లలకు మనం సీట్లు సంపాదించుకున్న వాళ్ళం కావాలి. మరి ఏ స్కూల్లోనైనా ఒక్కరు ఇద్దరు టీచర్లు ఉంటే కాదు, పిల్లలకు చదువు రాక కూడా వెనకబడేసి మన నెరి మన జాతి పిల్లలైతే చాలా మరి ఇంతకుముందే పీజీ పిహెచ్డి చేసిన పిల్లలు కూడా ఒక కొలువు లేదు, ఓ జాబు లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు, తలకాయలు నలుచుకొని కూర్చుంటున్నారు. దీనికోసం మనం అందరం భాగస్వాములు అయి పనిచేయాలన్నది దయచేసి మీకు అందరికీ చెప్తున్నా.
మరి ఢిల్లీకి అన్నగారు ఢిల్లీకి ఒక్క చిన్న సలహా ఇచ్చిండు, చిన్నది కాదు పెద్దదే సలహా ఇచ్చిండు. కాబట్టి ఢిల్లీకి పోయి మనం తీరాలి. అన్న చెప్పిన మాటతోటి మనం ఆలోచన ముందడుగేయాలి. మహిళలు కూడా మనం అనుకున్నంత ముందుకు పోయి మన జనాలను తరలిచ్చి మహిళలు తరలిచ్చి ఇది గెలుపందుకోవాలని, ఈ మీటింగ్ సక్సెస్ చేయాలని నేను అందరికీ మీకు అందరికి చేతులు ఎత్తి దండం పెడుతున్నా, నమస్కారాలు చెప్తున్నా అందరికి.
ఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న గారి ఆదేశాల మేరకు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ, గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మరి కేజీ నుండి పీజీ వరకు విద్య ఉచితం అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. కానీ ఆ పేజీ లేదు గీజీ లేదు, నేను పోయి పక్కకుంటా అని చెప్పేసి కేసీఆర్ను ఈ యొక్క మాదిగా ఉపకులాలు పక్కకు తోలిన అనేది గుర్తు చేస్తూ, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గతంలో విద్యా హక్కు చట్టం, గతంలో మనకు విద్యా హక్కు చట్టం అమలుకై ఎన్నో పోరాటాలు చేసి ఏదైతే ఎస్సీ ఎస్టీ పిల్లలు మాదిగా ఉపకులాల పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఉన్నారు. మరి ప్రైవేట్లో వేయాలంటే ఒక్కొక్క ప్రైవేటు స్కూల్లో ఫీజు కట్టలేక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ విద్యా హక్కు చట్టం ఏదైతే ఉందో ఆ విద్యా హక్కు చట్టము అమలు చేయాలి. ఖచ్చితంగా ఒక ప్రైవేటు స్కూల్లో, ఒక కార్పొరేట్ స్కూల్లో ఏదైతే ఎంతమంది ఒక క్లాసులో ఉండాలి, ఒక 60 మంది క్లాసులో ఉండాలి. ఇవాళ ఒక్కొక్క క్లాసుకు చూస్తే మరి 70-80 మందిని పెడతా ఉన్నారు, ఒక్క టీచర్ని పెడతా ఉన్నారు. సరే, అందులో ఆ విద్యలో 100 మందికి ఒక 25% మనకు ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్య అందించాలనేది విద్యా చట్టం హక్కు. ఈ విద్యా చట్టం హక్కును అమలుపరచాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 19 తారీఖు నాడు రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన్న గారి నాయకత్వంలో మరి ఏదైతే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. అట్లాగే ఏదైతే ఆరోగ్యము మన ముఖ్యము, ఆరోగ్యము ముఖ్యమే కనుక హాస్పిటళ్లలో ప్రైవేట్ హాస్పిటల్లో చూపిస్తే మనం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. చాలా ఫీజులు మరి ఏదైతే 100కు 1000% ఎక్కువ తీసుకుంటా ఉన్నారు. మరి నానా రోగాలు ఇవాళ చూస్తూ ఉన్నాం. బీపీలు, షుగర్లు, ఏదైతే గుండె ఆపరేషన్లు, ఇవన్నీ మనము ఈ ఉద్యమంలో పనిచేసే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కనుక విద్య అనేది ఇది ఒక ఆరోగ్యం అనేది మన ముఖ్యము. ఈ ఆరోగ్య పరంగా మనకు గవర్నమెంట్ ఏదైతే ఉందో మనకైతే ప్రైవేట్ హాస్పిటల్లో చూపెట్టకుండా గవర్నమెంట్ హాస్పిటల్ ఫెసిలిటీ కల్పించాలని డిమాండ్ చేస్తూ, అట్లాగే రేపు ఈ యొక్క ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లు మొన్ననే జరిగినాయి, గతంలో బీజేపీ ప్రభుత్వం మనకిచ్చిన హామీ 100 రోజులలో మేము అధికారంకి వస్తే ఏబీసీలు వర్గీకరణ చేస్తా అని చెప్పేసి మనకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది. అట్లాగే మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడే మొన్ననే మళ్ళీ బీజేపీ అధికారంలో ఉంది. అధికారం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా ఏబీసీ వర్గీకరణ చేస్తా అని చెప్పినారు. అట్లాగే ఇప్పుడు పార్లమెంటు జరుగుతూ ఉన్నది. ఈ పార్లమెంటు జరిగే మూమెంట్లోనే మా ఏబీసీల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా కావాలని డిమాండ్ చేస్తూ ఢిల్లీ ప్రోగ్రాం కూడా మనం త్వరలోనే ప్రకటించుకోవడం జరుగుతుంది. అట్లా అదేవిధంగా ఏదైతే మనకు దండోరా పుట్టి మరి దండోరా ఆవిర్భావ దినోత్సవం జూలై 7 తారీఖు నాడు మరి అతి గంభీరంగా నిజంగా ఎంతో మంది మాదిగ అమరవీరులైనారు. వారి కుటుంబానికి కూడా మనం ఏం చేయలేదు. కనీసం ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కనీసం వారికి ఏదైతే ఆ కుటుంబంలో మన మనిషి కోల్పోయినా కనుక వాళ్ళకు కోల్పోయిన వాళ్లకు అనుకూలంగా ఒక ఇల్లు, మరి ఏదైతే మరి వాళ్ళకు ఒక కుటుంబానికి ఒక ఉద్యోగము ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వము తరఫున మనము ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఎవరో ఒకరు మన మీటింగ్కి వచ్చి ఇవన్నీ ప్రకటించవలసిన డిమాండ్ గురించి మాట్లాడుకోవడం జరుగుతూ ఉన్నది. అట్లా అదేవిధంగా ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వము ఎస్సీ సబ్ప్లాన్ను మరి పక్కదారి పట్టించిండ్రు, అదే విధంగా గతంలో చేసిన ప్రభుత్వము ఈ ప్రభుత్వం వచ్చినాక చేయొద్దని మేము డిమాండ్ చేస్తూ ఆ డిమాండ్ అన్ని ఆ విషయాల మీద పై మాట్లాడుకోవడం 19 తారీఖు నాడు ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చేయవలసిందిగా కోరుతూ ఈ యొక్క ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మన ఎంఆర్పిఎస్ కమిటీ, మహిళా కమిటీ కానీ, ఈ యొక్క విద్యార్థి కమిటీ కానీ, మన యొక్క యువసేన కమిటీ కానీ అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క మన యొక్క విద్యా హక్కు చట్టాన్ని అమలు కోసము రేపు జరగబోయే 19 తారీఖు నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరగవలసింది జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ కోరుకుంటూ పిలువగానే ఈ యొక్క ప్రెస్ మీటింగ్ వచ్చిన నాయకులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ నాతో పాటు మన సంగప్ప కేశవ్ గారు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మహిళా మన జాతీయ అధ్యక్షురాలు రుక్కమ్మ గారు, మంద జయన్న గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, అట్లాగే మా యొక్క ఎల్బీ నగర్ అధ్యక్షులు ఉపేందర్ గారు, మన తెలంగాణ మాదిగ దండోరా నుండి మన ఎంఆర్పిఎస్ మహిళా నాయకురాళ్ళు పేరు పేరున అందరికీ కూడా ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమము పెద్ద ఎత్తున మన ఎల్బీ నగరే ఎంఆర్పిఎస్కు మరి గుండెకాయ లాంటిది. గుండెకాయను మనం ఎవరు కూడా ఏలు పెట్టకుండా ఖచ్చితంగా నిలబడి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ మరొకసారి ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నా. జై భీమ్, జై మాదిగ.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు జాతి మలిదశ ఉద్యమ వీరులు మాదిగ జాతి ముద్దుబిడ్డ పెద్దలు మేడిపాపన్న గారి యొక్క ఆదేశాలను అనుసరించి వారి యొక్క పిలుపుని అందుకొని ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి ముఖ్యులు మరి గౌరవనీయురాలు జాతీయ అధ్యక్షురాలు అక్క దుక్కమ్మ మాదిగ గారు, అదేవిధంగా ఈ సమాజంలో సగ భాగమైనటువంటి మహిళలు కూడా ఇందులో పాల్గొనడము మాకు సంతోషకరం. అదేవిధంగా ఎల్బీ నగర్లో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ ముఖ్య నాయకత్వము ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇకపోతే ఈ జాతి ఉద్యమం ఒక 3 దశాబ్దాలు కంప్లీట్ చేసుకోవడం జరిగినది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడి 30 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని అనేక పోరాటాలు చేసి సామాజిక అంశాలపైన అలుపెరుగని పోరాటం చేసి అనేక ఫలితాలు సాధించి పెట్టుకున్న సందర్భంలో ఏదైతే 29 సంవత్సరాలు పూర్తి చేసుకొని 30 సంవత్సరాలు అడుగుతున్నటువంటి ఆ సందర్భంగా ఎంఆర్పిఎస్ యొక్క ఆవిర్భావ జూలై 7వ తారీఖు నాడు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ సభను ఈ రాష్ట్రంలో ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది కనుక ఆ సభను బ్రహ్మాండంగా జూలై 7వ తారీఖు నాడు జరుపుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా మాదిగల యొక్క చిరకాల లక్ష్యము ఏదైతే ఉందో ఏబిసిడిలో మరి బీజేపీ ప్రభుత్వం ఏర్పడి తర్వాత 100 రోజులు చేస్తున్నది సుమారు 10 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. తర్వాత మరి 11వ సంవత్సరము పార్లమెంటు సమావేశాలు ఈ నెల వచ్చే నెలలో జరుగుతూ ఉన్నాయి. ఆ పార్లమెంటు సమావేశాలలో మొట్టమొదటిగా మన వాణి మన యొక్క మరి లక్ష్యం వినిపించాల్సిన అవసరం ఉంది కనుక ఢిల్లీ ప్రోగ్రాం కూడా మరి పెద్దలు దానికోసం కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు, ఖచ్చితంగా జరపాలనేది. దాన్ని కూడా బ్రహ్మాండంగా ముఖ్యులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముఖ్యులు ఆ సభను సక్సెస్ చేయాల్సిన అవసరం ఉంది. అందులో ఎల్బీ నగర్లో కూడా మరి పోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఏదైతే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్య అతి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు, గత ప్రభుత్వంలో మరి ఉచిత విద్య అందిస్తానని విద్యా హక్కు చట్టంపై అమలు చేస్తానని మరి గత ప్రభుత్వం, కేసీఆర్ యొక్క ప్రభుత్వం మరి చెప్పడం జరిగింది. అమలుకు నోచుకోకుండా దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1200 స్కూళ్లను మరి నిలిపివేసి మరి బడుగు బలహీన విద్యకు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు విద్యకు దూరం చేసినటువంటి ప్రభుత్వం ఏం జరిగిందో, ఇప్పుడు ఎక్కడుందో మన అందరికీ తెలుసు. కనుక ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలనని చెప్తా ఉంది. ప్రజలు అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి బడుగు బలహీన వర్గాలు, అంతేకాదు మాదిగలు అతి దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి తెలిసిందే. కనుక మా యొక్క శ్రమను, మా యొక్క ఫలితాన్ని, మా యొక్క కష్టాన్ని గుర్తించి ఖచ్చితంగా మరి విద్యా చట్టాన్ని అమలు చేయవలసిందిగా వారికి కూడా విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం. కనుక ఇవన్నిటికీ ఏదైతే మనం కార్యక్రమాలు తీసుకొని నడుపుతున్నామో, ఏ కార్యక్రమం సక్సెస్ చేయాలన్నా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం కమిటీలు, గ్రామ కమిటీ నుంచి మొదలుకొని జిల్లా కమిటీ వరకు, రాష్ట్ర కమిటీ వరకు బ్రహ్మాండమైన కమిటీలు వేసి నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. కనుక దానిపైన కూడా మరి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ అనేక అంశాలపైన రాబోయే కాలంలో ఖచ్చితంగా పనిచేసి మరి నిర్మాణం చేయాల్సిందిగా మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ తెలియజేస్తూ, ముఖ్యంగా రేపు 19వ తారీఖు నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతూ ఉంది. ఆ కార్యవర్గ సమావేశంలో అనేక అంశాలపైన చర్చించి, మనకున్నటువంటి అంశాలను చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకొని అమలు చేయాల్సిన అవసరం ఉంది. కనుక రేపు 19 తారీఖు నాడు జరగబోయేటువంటి కార్యవర్గ సమావేశానికి మరి ఇక్కడున్న సుమారు ఎల్బీ నగర్ నుండి సుమారు ఒక లిస్ట్ అవుట్ చేసుకున్నాము. సుమారుగా మహిళలు ఒక 7-8 మంది, మా పురుషులు సుమారు ఒక 30 మంది లిస్టును మనం తయారు చేసుకున్నాము. సుమారుగా 35 మందిని ఇక్కడికి వెళ్ళి తప్పకుండా తీసుకుపోవాల్సిన అవసరము ఈ ఎల్బీ నగర్ రాష్ట్ర కమిటీకి ఉంది. కనుక ఖచ్చితంగా ఇక్కడ హాజరైన కాదు, ఒక లిస్టు తయారు చేసిన అందరికీ మెసేజ్ పెట్టడం జరిగింది. కనుక మెసేజ్ పెట్టి సమాచారం ఇచ్చిన అందరూ కూడా తప్పకుండా మరి ఆ సమావేశానికి హాజరయ్యి విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తూ, ఇంకా అంతేకాదు భవిష్యత్తులో ఏ సమస్య పైన కూడా, ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి వచ్చినట్లయితే అట్టి సమస్యను మా శక్తి ఉన్నంత మేరకు దాన్ని పరిష్కారం చేస్తూ, అంతేకాకుండా మా తోని కాకుండా అప్పుడు రాష్ట్ర కమిటీ, అంతేకాదు ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోయి పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఏ సమస్య ఉన్నా మీకు మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, దానికి తోడుగా దానికి సహకారంగా మీ అందరి సమయాన్ని ఇచ్చి మా ఉద్యమానికి అండదండలు ఇచ్చి సహకారం చేసి భవిష్యత్తులోనూ పోరాటంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినటువంటి మరి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగా.
ఈరోజు ఎల్బీ నగర్లో ముఖ్య కార్యకర్తల సమావేశానికి వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు 19వ తారీఖు నాడు జరగబోయే కార్యాచరణకు విద్యాహక్కుల చట్టంపై, ఆరోగ్యంపై అవగాహన సదస్సు కోసము ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు జరపడానికి పెద్దలు నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఎల్బీ నగర్ నుండి అత్యధిక జనాభాని సమకూర్చుకొని మనము ఆ యొక్క మీటింగ్కి వెళ్ళి ఎంఆర్పిఎస్ నాయకత్వంలో మనము ఈ హక్కులపై పోరాటం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే మన గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న గారి ఆధ్వర్యంలోన ఈ యొక్క విద్యా హక్కుల చట్టము, ఆరోగ్యం గురించి సదస్సు ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు జూలై 7వ తారీఖు నాడు మనది ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం ఉంది కాబట్టి దాని గురించి కూడా పెద్దలు ఆలోచన చేసి చెప్తారు. ఇవన్నీ మన దృష్టిలో పెట్టుకొని మనము ఎన్ని వేళల ఉద్యమాన్ని సహకరించుకుంటూ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఇక్కడ వచ్చినటువంటి రాష్ట్ర కమిటీకి, ప్రతి ఒక్కరికి, జిల్లా కమిటీకి, తాలూకా కమిటీకి, కాన్స్టిట్యూన్సీ కమిటీకి, కాలనీ కమిటీలకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక కృతజ్ఞతలు చేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై భీమ్.
ఎల్బీ నగర్ నియోజకవర్గానికి సంబంధించిన ఎంఆర్పిఎస్ నాయకులు ప్రెస్ మీట్కు హాజరైన వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రేపు 19న జరగబోతున్నటువంటి ఈ రాష్ట్ర కమిటీ మీటింగ్ ఏదైతే ఉందో దానికి మహిళలను భారీ ఎత్తున తరలిస్తాం. మరి మహిళలకు ఈ ప్రజాపాలన విషయాల మీద ఏ బస్సులు అయితే ఉచితంగా పెట్టిందో దాని మీద చాలా పోరాటాలు జరుగుతున్నాయి. చాలా పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి. కండక్టర్లు, డ్రైవర్లు కూడా పాపం కనీసం మహిళలను కూడా గుర్తించకుండా జగడానికే మాత్రమే ముందు దారి చూపుతున్నారు. దాని విషయంలో రేపు పొద్దున జరగబోతున్న మీటింగ్లో మాట్లాడవలసిన అవసరం ఉంది. పెద్దలకు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రజాపాలనని పెట్టిందే తప్ప కానీ అది వినియోగం ఎలా జరుగుతుందో అర్థం కావట్లేదు కాబట్టి చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయపూర్వక.
జై భీమ్, జై మాదిగ. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర సమావేశము మన ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఇక్కడ నిర్వహించుకోవడం చాలా ఆనందకరం. రేపు రాష్ట్ర కార్యవర్గం ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా మా మాదిగ జాతి మేలుకొలుపు కోసమే తీసుకుంటున్నారని చెప్పేసి మేము అందరం ఆశిస్తున్నాము. అదేవిధంగా కూడా మా ఎంఆర్పిఎస్ ముందుకు నడుస్తున్నది. మా అన్నలు, మా పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు వాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ కూడా తూచా తప్పకుండా పాటించకుండా వాళ్ళు ఏ పిలుపునిస్తే ఆ పిలుపు మేము అందరం కూడా మా మా ఇళ్ళ నుంచి మా కుటుంబ సభ్యులతో సహా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మా జాతి ఉద్యమానికి, మా జాతికి ముందు నడిచిన నాయకులకి అండగా నిలబడతామని చెప్పేసి ఎల్బీ నియోజకవర్గం తరఫు నుంచి మేము తప్పకుండా అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పేసి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
అన్న ఇక్కడ ప్రెస్ మీట్.
జై భీమ్, జై మాదిగ.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ శ్రీ మేడి పాపన్న గారి నాయకత్వంలో ఈరోజు ఎల్బీనగర్ నియోజకవర్గంలోని ఎల్బీనగర్లో ఉంటున్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కాన్ఫరెన్స్ నాయకులు అందరూ కూడా సమావేశానికి కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు 19వ తారీఖు నాడు జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఎల్బీనగర్ నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో పాల్గొని ముఖ్య నాయకత్వం ఆ మీటింగ్ను విజయవంతం చేయాలని, ఆ మీటింగ్ యొక్క పర్పస్ ఏంటంటే విద్యా హక్కు చట్టం, విద్యతో పాటు వైద్యం కూడా పూర్తి ఉచితంగా తీసుకురావాలనే ఒక ఆలోచన. దాంతోపాటు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడి వచ్చే నెల 7వ తారీఖు నాడు పెద్ద బహిరంగ సభ జరగబోతుంది. దానికి కూడా మాట్లాడుకోవడానికి చర్చ ఉంటుంది. కాబట్టి ఈ రెండు అంశాలతో పాటు మిగతా సామాజిక అంశాల గురించి కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎల్బీనగర్ నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో పాల్గొని ఆ మీటింగ్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. అందరికీ జై భీమ్.